Jawahar Nagar municipal corporation పరిధిలో కేఎన్ఆర్ కాలనీలో 10 లక్షలతో యుజిడి పనులకు శంకుస్థాపన చేసిన మాజీ డిప్యూటీ మేయర్ రెడ్డిశెట్టి శ్రీనివాస్ గుప్తా చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి కాలనీవాసులు పందిరి శ్రీను మరియు బీఆర్ఎస్ కార్యకర్తలు సింగన్న, బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
రాదు ఫండు కేఎన్ఆర్ కాలనీ పెట్టినాము. కేఎన్ఆర్ కాలనీ పెట్టినందుకు ఇంతవరకు నోచుకోలేకపోయినాం. 5-10 ఏళ్ళ కేఎల్ఆర్ హయాంలో మాకు బోరింగులు కానీ సీసీ రోడ్డు కానీ అన్నీ వచ్చినాయి కాంగ్రెస్ ప్రభుత్వంలో. మరియు ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో సీనన్న ఆధ్వర్యంలో కూడా మాకు సొంత నిధులు పెట్టి సలహా ఇచ్చి డ్రైనేజు సీసీ రోడ్డు రావడం జరుగుతుంది. సీనన్నకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కాలనీ వాసులు అందరూ సహకరించినందుకు మరియు ఇదే రకంగా ముందుకు జర నేను అందుబాటులో ఉంటామని, ఏ కష్టం వచ్చా ఏమున్నా సీనన్న విషయంలో, మా గుడి విషయంలో కానీ కాలనీ విషయంలో ప్రతిసారి మేము పిలుస్తున్నట్టు వస్తున్నారు. ఏది కానీ పనులను వచ్చిపోతున్నారు సీనన్న కాబట్టి దృష్టి తెచ్చి ధన్యవాదాలు తెలుపుతూ మరియు అదే ప్రకారంగా కొంచెం సీసీ రోడ్డు వేపిస్తే కూడా మాకు కాలనీ తరపు ధన్యవాదాలు తెలుపుతూ ఇది ఒక్కటి చేయగలం పడుతున్నాను.
రోజు జవహర్నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని 5th డివిజన్కి వస్తుంది ఇది కేఎన్ఆర్ కాలనీ. ఊరు జవహర్నగర్ ఎప్పుడైతే స్థాపించారో స్థాపించిన వ్యవస్థాపకుడు నరసింహరావు పేరు మీద ఈ కేఎన్ఆర్ కాలనీ ఏర్పడడం జరిగింది. దీనికి ఇంతవరకు డెవలప్మెంట్కి ఎందుకు నోచుకోలేదంటే బయట వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ కార్పొరేటర్ చేయడం వలన ఇక్కడ ఇంతవరకు సెకండ్ బిట్ రోడ్డుకు ఒక అడుగేస్తే లోపలికి వస్తాము. ఇంత మటుకు ఇక్కడ ఒక సరైన డ్రైనేజీ వ్యవస్థ లేదు, రోడ్డు వ్యవస్థ లేదు. ఇలా ఆయన ఏంటంటే ఇలా ఒక సపరేట్గా చూసి ఇలా ఒక రూపాయి కూడా, ఎందుకంటే దగ్గర దగ్గర ఒక్కొక్క కార్పొరేటర్ 2-3 కోట్ల వర్క్ చేసినా కానీ ఒక 10 లక్షల రూపాయలు కానీ 5 లక్షల రూపాయలు కానీ ఇక్కడ పెట్టిన పాపాన పోలేదు. కావున మనం కూడా ఎప్పుడైనా కానీ లోకల్లో ఎన్నుకొని మంచి వ్యక్తిని, ఇక ముందైనా కానీ మంచి వ్యక్తిని ఎన్నుకొని డెవలప్మెంట్లో ఇక్కడ ఉన్న లోకల్గా ఉండేటోళ్ళని చూసి ఎన్నుకోవాలని కోరుకుంటున్నాను. ఈరోజు ఈ 260 మీటర్లు ఇది ఒక దగ్గర దగ్గర 10 నుంచి 12 లక్షల రూపాయల గవర్నమెంట్ వర్క్ ఇది యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్. దీన్ని కాలనీవాసులు సొంత నిధులు ఇచ్చారు. తతిమ్మది నేను కలిపి, ఎందుకంటే వీళ్ళకి నేను మాట ఇచ్చి నేర్పిస్తాను. కొన్ని అనివార్య కారణాల వల్ల మా పీరియడ్ అయిపోవడం వల్ల ఇది వేయలేకపోయినాము. కావున ఈ యొక్క డ్రైనేజ్ ఈరోజు మేము అందరం కలిసి కాలనీవాసులు సొంత నిధులు ప్లస్ నా యొక్క సహకారంతో ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ 2-3 రోజుల్లో ఈ యొక్క 260 మీటర్ల వర్క్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత నేను గవర్నమెంట్ తోటి మాట్లాడి 100% ఈ యొక్క కాలనీకి సీసీ రోడ్ వచ్చేలాగా చేస్తాను. ఎప్పుడు కూడా ఈ కాలనీకి నేను సపోర్ట్గా ఉంటానని కోరుతుంటూ thank you.